అందరికీ నమస్కారం అండి. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇది మంచి ప్రభుత్వంగా ముందుకు వెళ్తూ సంవత్సరకాలం పూర్తయింది. ఈ ఏడాది పూర్తయ్యే లోపే మరొక సూపర్ 6 పథకంలో భాగంగా తల్లికి వందనం పథకంతో ఈరోజు అందరికీ కూడా ప్రతి ఒక్క విద్యార్థికి వాళ్ళ తల్లిదండ్రుల అకౌంట్స్లో డబ్బులు జమ చేయడం జరిగింది. చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాము. ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే ప్రక్రియలో ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంది. ఎన్నో కసరత్తులతో ఈ యొక్క పథకాన్ని కూడా ముందుకు తీసుకువెళ్తూ ఈరోజు ఇచ్చిన మాట ప్రకారమే తల్లికి వందనంలో ప్రతి ఒక్క బిడ్డకి ఈరోజు నలుగురు ఉంటే నలుగురు పిల్లలకి కూడా 15,000 రూపాయల చొప్పున ప్రతి ఒక్క పిల్లలకి వేయడం జరిగింది. ఎంతో అవహేళనగా చూసిన ఈ పథకాన్ని ఈరోజు చాలా అత్యద్భుతంగా ఇచ్చిన మాట ప్రకారమే ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. మరి చాలా మంది నోళ్లు మూసుకున్నాయనే నేను భావిస్తా ఉన్నాను. కానీ దీన్ని ఎలాగ కించపరచాలి, అయినా కూడా దీని మీద ఏ రకంగా బురద జల్లాలి అనే ప్రయత్నాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నాము. పథకాల్లో కోతలు లేదంటే పథకాల్లో నిబద్ధత ఏ రకంగా జరిగిందో గత 5 సంవత్సరాల్లో గత పాలకుల వైఖరిని మనం అందరం చూసాము. అయితే అదే ధోరణితో అంతకంటే ఎక్కువ ఆలోచించలేని పరిపక్వతతో ఈరోజు ఆ ప్రభుత్వాల యొక్క నాయకులందరూ కూడా విషం జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎంతో ఆనందంగా తల్లిదండ్రులు ఈరోజు ఉన్న పరిస్థితుల్ని దాన్ని గుడ్డిగా గమనించకుండా వీళ్ళు కళ్ళు మూసుకొని విష ప్రచారానికి ముందుకు వెళ్తా ఉన్నారు. డబ్బులు అనేవి నారా లోకేష్ గారి జోబులోకి వెళ్ళిపోతున్నాయి అని చెప్పి ఈరోజు ఆరోపణలు చేస్తా ఉన్నారు. చాలా చాలా బాధాకరం ఈ విషయము. మరి ఇచ్చిన హామీ ప్రకారం నలుగురు పిల్లలు, ఆరుగురు పిల్లలు ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి 15,000 రూపాయల చొప్పున ఈరోజు అందరికీ వేయడం, నిష్పక్షపాతంగా తల్లి ప్రేమని అదే విధంగా కనపరిచే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది అని అంటే ఎంత నిబద్ధత గల ప్రభుత్వం మన రాష్ట్రంలో ఉంది అని మనం ఒకసారి ఆలోచించుకోవాలి. చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు ఎప్పుడు కూడా అభివృద్ధి మీద, సంక్షేమం మీద, అదేవిధంగా ఒక నిజమైన పరిపాలన మీద మాత్రమే ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఒక భరోసా. కాబట్టి ప్రజలు ఏ తీర్పు అయితే ఇచ్చారో, ఏదైతే ఆమోదం పలికి ఈరోజు రాష్ట్రంలోకి తెచ్చుకున్నామో దానికి అనుగుణంగానే ప్రతి హామీతో ముందుకు వెళ్తూ ప్రజల యొక్క ఆదరాభిమానాలు విశేషంగా పొందుతూ ముందుకు వెళ్తూ ఉన్నాము. రానున్న కాలంలో కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికే మద్దతు తెలిపేలాగా ఈరోజు పరిపాలన వైఖరిని మేము కనబరుస్తా ఉన్నాము. చాలా సంతోషంగా ఉంది. మరి ఎక్కడైనా లోటుపాట్లు జరిగినప్పటికీ కూడా వాటన్నిటినీ సరిదిద్దుకుంటూ ఈరోజు ముందుకు వెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నాము. ఇలాంటి నేపథ్యంలో ఇంకా ఏదైనా వాళ్ళ అస్తిత్వాన్ని కాపాడుకునే ప్రయత్నం కావచ్చు, ప్రభుత్వాన్ని కించపరిచే వైఖరి కావచ్చు, మరి వాళ్ళకి అలవాటైపోయిన ఒక ధోరణి కావచ్చు, దానివల్ల చేస్తున్న ఈ నిందారోపణలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది ఉండదు, తిప్పికొట్టే ప్రయత్నం చేస్తాము. ఈరోజు ఓపెన్ ఛాలెంజ్గా సవాలు కూడా విసిరిన పరిస్థితి కనపడతా ఉంది. నిరూపించిన క్రమంలో ప్రతి ఒక్కరం కూడా రాజీనామా చేస్తాము అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. సో ఇలాంటి ధైర్య సాహసాలతో చాలా నిబద్ధతతో ముందుకెళ్తున్న ప్రభుత్వాన్ని ఎవరు వేలువెత్తి చూపించే పరిస్థితిగా మాత్రం ఉండదు అని చెప్పి చెప్తూ ఈ యొక్క సూపర్ 6 భాగంలో ఒక పథకాన్ని ఇంత చక్కగా ముందుకు తీసుకెళ్తున్నందుకు చాలా సంతోషిస్తూ, మరి 2-3 రోజుల్లోనే స్కూళ్ళకన్నీ వెళ్ళి ఈ కిట్లన్నీ కూడా ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంటుంది. మాకు సంతోషకరంగా మేము దాన్ని కూడా సెలబ్రేట్ చేసుకుంటూ వాటిని అందజేస్తాము. అండ్ లబ్ధిదారులు పెరిగారు. లబ్ధిదారులకు ఈరోజు దాదాపుగా 67,000 మంది ఈరోజు మాకు లబ్ధిదారులు, లక్షల మంది లబ్ధిదారులతో ముందుకు వెళ్తూ ఉన్నాము. చాలా సంతోషంగా ఉంది. రాష్ట్రం ఉన్న పరిస్థితి మనందరికీ తెలుసు. వెంటిలేటర్ మీద ఉన్న పరిస్థితుల్లో నుంచి ఈరోజు ఒక పథకాన్ని చెప్పిన మాట చెప్పినట్టుగా అమలు పరచడం అనే విషయం సామాన్యమైన విషయం కాదు. మరి మనం గత ప్రభుత్వంలో చూసాము, ఫస్ట్ సంవత్సరం ఒక అంకెలు, రెండో సంవత్సరం లబ్ధిదారులకు వచ్చేటప్పటికి మరో అంకెలు, ఇలా మారిపోతూ, మరి అదేవిధంగా నాలుగో సంవత్సరానికి వచ్చేటప్పటికి ఏకంగా పథకమే లేకుండా చేయడము, ఇలాంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వ పాలకులందరూ వైఖరిచిన విధానాన్ని ఈరోజు తిప్పికొడుతూ, నాయకత్వం అనంటే నిబద్ధతగా ఉండడము, ప్రజల యొక్క సంక్షేమాన్ని నిజంగా చూపించడము అనే ఒక పరిపాలనని ముందుకు తీసుకెళ్తూ ఈరోజు లబ్ధిదారులు పెరిగారు, ఖర్చు పెడుతున్న అమౌంట్ చాలా పెరిగింది. పిల్లలు అంటే మరి తల్లిదండ్రులకి అందరూ సమానమే. అలాంటి పరిస్థితుల్లో అందరికీ కూడా ఈ యొక్క లబ్ధిని అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇద్దరికి ఇస్తాము అని చెప్పిన వాళ్ళు ఒకళ్ళకే ఇచ్చి, అందులో కూడా కోత విధించి చివరి సంవత్సరాలకు వచ్చేటప్పటికి అగమ్య గోచరంగా విద్యార్థులను పడేసిన గత ప్రభుత్వాల యొక్క ఆలోచన తీరుని మనం ఈ రోజు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ అర్థం చేసుకునేది ఏకైక విషయం ఏంటంటే, కేవలం ఓట్ల కోసం మాత్రమే ఏ పథకాన్నైనా ఈ రాష్ట్రంలోకి తీసుకొచ్చిన గత ప్రభుత్వం ఈ రోజు ప్రజల యొక్క అభివృద్ధి, వాళ్ళ యొక్క సంక్షేమమే ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనతో ఉన్న ఈ ప్రభుత్వంతో పోల్చుకుంటూ దాన్ని నింద వేసే ప్రయత్నం చేస్తున్నారంటే ఏ మాత్రం ఏ అర్హత లేకుండా చేసే ఈ ప్రయత్నాల్ని ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి అని చెప్పి నేను ఈ యొక్క మీడియా పూర్వకంగా కోరుకుంటూ, మరొకసారి ఇలాంటి చక్కటి ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్న ప్రజలందరికీ, మమ్మల్ని ఆశీర్వదిస్తూ ముందుకు తీసుకెళ్తున్న ప్రజలందరికీ కూడా, అదేవిధంగా నాయకులకి, కార్యకర్తలు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇంకేదన్నా మీరు అడగాల?
ఈ ఏడాది పూర్తయ్యే లోపే మరొక సూపర్ 6 పథకంలో భాగంగా తల్లికి వందనం పథకంతో ఈరోజు అందరికీ కూడా ప్రతి ఒక్క విద్యార్థికి వాళ్ళ తల్లిదండ్రుల అకౌంట్స్లో డబ్బులు జమ చేయడం జరిగింది. చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాము. ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే ప్రక్రియలో ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంది. ఎన్నో కసరత్తులతో ఈ యొక్క పథకాన్ని కూడా ముందుకు తీసుకువెళ్తూ ఈరోజు ఇచ్చిన మాట ప్రకారమే తల్లికి వందనంలో ప్రతి ఒక్క బిడ్డకి ఈరోజు నలుగురు ఉంటే నలుగురు పిల్లలకి కూడా 15,000 రూపాయల చొప్పున ప్రతి ఒక్క పిల్లలకి వేయడం జరిగింది. ఎంతో అవహేళనగా చూసిన ఈ పథకాన్ని ఈరోజు చాలా అత్యద్భుతంగా ఇచ్చిన మాట ప్రకారమే ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. మరి చాలా మంది నోళ్లు మూసుకున్నాయనే నేను భావిస్తా ఉన్నాను. ఈ ఏడాది పూర్తయ్యే లోపే మరొక సూపర్ 6 పథకంలో భాగంగా తల్లికి వందనం పథకంతో ఈరోజు అందరికీ కూడా ప్రతి ఒక్క విద్యార్థికి.